ఎస్సీ, ఎస్టీ హక్కుల పరిరక్షణకు పగడ్బందీ చర్యలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ల్యాండ్ అట్రాసిటీ సమస్యలపై ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల షెడ్యూల్ తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య, జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt, commission సభ్యులు రేణికుంట్ల ప్రవీణ్, రాంబాబు నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఖమ్మం జిల్లాలో విద్యార్థుల సంక్షేమం దిశగా ఆలోచించి కిచెన్ గార్డెన్ల ఏర్పాటు, మధ్యాహ్న భోజన నాణ్యత పెంపు, ఆంగ్ల పరిజ్ఞానం పెంపుకు చర్యలు వంటి వినూత్న కార్యక్రమాలను అమలు చేస్తున్న కలెక్టర్ను ప్రత్యేకంగా అభినందించారు.
కూడా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్లకు మా DO letter ద్వారా పంపడం జరుగుతుంది. అది తెలంగాణ రాష్ట్రం అంతా అమలు చేస్తే బాగుంటుందని చెప్పుకున్న అభిప్రాయం. మిడ్ డే మీల్స్ మరి జిల్లా అధికారులందరూ కూడా ఏదో ఒక సమయంలో మరి మధ్యాహ్న భోజన పథకాన్ని అక్కడ పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేసి రిపోర్ట్ చేయవలసిందిగా మరి గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని కూడా మేము అంతటా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మరి ఖమ్మం జిల్లాను రోల్ మోడల్గా తీసుకొని మిగతా జిల్లాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది. మరి ఇంగ్లీష్ స్కిల్స్ డెవలప్మెంట్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటున్నట్టుగా మాకు తెలిసింది. దాన్ని కానీ తర్వాత జీపీ కార్మికులకు కూడా మరి జీపీ కార్మికులల్లా సఫాయి కార్మికులల్లా దాదాపు 95% ఎస్సీ ఎస్టీలే ఉంటారు. మరి వాళ్ళు డొక్కాడితే రొక్కాడితే రెక్కాడితే డొక్కాని పరిస్థితులు ఉంటాయి. మరి అటువంటి వాళ్ళకు మరి దయార్థ ఉదయంతో పెద్ద ఉదయంతో ఓ సాహసోపేతమైన నిర్ణయం మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించడం చాలా సంతోషదాయకం. మరి నేను కూడా మా ముజఫర్.